జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారికి దాసోహాలు తెలియజేస్తూ, సప్తగిరి కాలనీ వికాస తరంగిణి శాఖలో వేసవి శిక్షణా శిబిరాన్ని విద్యార్థులకు అందించడానికి ఈరోజు మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మన ముఖ్య అతిథిగా ఇచ్చేసిన శ్రీమాన్ రఘునందన్ రావు గారు, ప్రముఖ వ్యాపారవేత్త, సామాజిక స్పృహపరులు, సామాజికంగా ఎన్నో సేవలు అందిస్తున్నారు. అలాగే మా రాజిరెడ్డి గారు కార్యదర్శి గారు, వికాస తరంగిణి సంస్కార వికాస్ బాధ్యులు, అలాగే అమ్మాయి శ్రీదేవి ప్రజ్ఞ వికాస్ కోఆర్డినేటర్, రాజిరెడ్డి గారు ఆలయ కోశాధికారి గారు, ఆంజనేయ స్వామి గారు వారు విద్యానగర్ మరో శాఖకు ప్రజ్ఞ కోఆర్డినేటర్, మురళీధర స్వామి గారు మన బ్యాంకులో సేవ చేసి రిటైర్ అయినట్టు మన ఆలయ ముఖ్య అతిథులు, అలాగే టీచర్స్ ఇద్దరు కూడా మనకు సహకరించడానికి వచ్చారు. అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరంలాగే మనం ఈ వేసవిలో కూడా చిన్నారులకు ప్రజ్ఞ క్లాసెస్ తీసుకోవాలని వాటికి సంబంధించిన బుక్స్ కూడా మనకు స్వామివారు పంపించడం జరిగింది. పదిహేను రోజుల కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మనం మూడు రోజులు పదిహేను రోజులు క్యాంపు నిర్వహించుకుంటాం. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు టీచర్లు చక్కగా మీకు నేర్పించేదన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకొని వాటిని మీరు అన్వయించుకుంటూ మీ తల్లిదండ్రులకు కూడా మీరు ఏం నేర్చుకున్నారో మీ ఫ్రెండ్స్కు తల్లిదండ్రులకు అందరికీ తెలియజేసేట్టుగా మీరు చక్కటి భవిష్యత్తు గల విద్యార్థులుగా తీర్చిదిద్దబడాలి అనేది స్వామివారి సంకల్పం. పిల్లల నుండే నేర్పితే ఆచార వ్యవహారాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లల్లో నెలకొల్పాలనే చిన్నజీయర్ స్వామివారి సంకల్పం. దాన్ని మేము స్వామివారి స్థాపించిన వికాస తరంగిణి సేవా సంస్థ ద్వారా అందులో ఒక భాగం ప్రజ్ఞ ఆ విభాగం నుండి మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. మీరు అందరూ కూడా చక్కగా నేర్చుకోవాలి. తల్లిదండ్రులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, మీ పిల్లలను చక్కగా ఇక్కడికి పంపినందుకు. దీన్ని నేర్చుకోగలరు, నేర్చుకొని అన్వయించుకొని మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, మేము ఇవి ఇవి నేర్చుకున్నాం సమ్మర్లో, మేము వట్టిగా ఆటలు ఆడలేదు, పాటలు పాడలేదు. ఇందులో అన్నీ ఉంటాయి మీకు, ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, భజనలు ఉంటాయి, రామాయణ మహాభారతాలు అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా చక్కగా నేర్చుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.